నారాయణకేడ్ పట్టణంలో గాంధీ మరియు మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ కిష్టారెడ్డి జయంతి సందర్భంగా పీకేఆర్ ట్రస్ట్ మరియు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే సంజీవరెడ్డి మరియు డీసీసీ ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో నూట ఐదు మంది రక్తదానం చేశారు రక్తదానం చేసిన దాతలను ఎమ్మెల్యే సంజీవరెడ్డి అభినందించి వారికి సర్టిఫికెట్స్ అందజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజీవరెడ్డి మాట్లాడుతూ రక్తదానం చేయడం సమాజానికి చేయగలిగిన గొప్ప సేవలలో ఒకటని ఇది అనేక మంది ప్రాణాలు కాపాడగలదని ఆయన పేర్కొన్నారు కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ స్వరూప్ షెట్కర్ వైస్ చైర్మన్ దారం శంకర్ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మన పూజ్య బాపూజీ మనకి స్వాతంత్ర్యం సంపాదించి పెట్టినటువంటి తర్వాత దేశంలో ప్రపంచంలో మొత్తము అహింస మార్గాన్ని సూచించినటువంటి తర్వాత శాంతి గురించి పాటుపడినటువంటి మన పూజ బాపూజీ మహాత్మా గాంధీ గారి జన్మదినం పురస్కరించుకొని తర్వాత అలాగే మన దివంగత నేత భారత ప్రధానమంత్రి మన లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం పురస్కరించుకొని మరియు నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు దివంగత శాసనసభ్యులు గౌరవనీయులు సార్ మన కీర్తిశేషులు కిషారెడ్డి గారి జన్మదిన సందర్భంగా కూడాను పురస్కరించుకొని ఈరోజు పెద్ద ఎత్తున మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరిగింది ఎప్పటిలాగే ఈ అక్టోబర్ సెకండ్ ఈరోజు కూడా కృష్ణారెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఎంతోమంది కార్యకర్తలు అందరూ వచ్చి ఇక్కడ బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈరోజు కూడా మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది దీంట్లో కూడా చాలామంది కార్యకర్తలు సుమారు వంద ఐదు మంది ఏమో బ్లడ్ డొనేట్ చేసినట్లుంది వారందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా అని చెప్పి చెప్తాను ఎందుకంటే రక్తదానం అన్నిటికంటే మహాదానం ఎందుకంటే ఒకరు ఒకరికి ఒక రక్తం దానం చేస్తే ఒక ప్రాణాన్ని నిలబెట్టినట్టు ఎంతోమంది రక్తము లభించక ఎంతోమంది చనిపోయిన పరిస్థితులు ఈరోజు ఎంతమంది రక్తదానం చేయడం చాలా అభినందనీయం తర్వాత నారాయణఖేడ్లో కూడా బ్లడ్ డోనర్స్ అసోసియేషన్ ఒకటి ఫామ్ చేసి ఎప్పటికప్పుడు ఏదైనా ఎమర్జెన్సీలో ఒకేవేళ రక్తం అవసరం అనుకుంటే వాళ్ళందరూ వివిధ హాస్పిటల్కి పోయి రక్తం కూడా వస్తూ ఉన్నారు బ్లడ్ డోనర్స్ గ్రూప్కి కూడా నా తరఫున అభినందిస్తూ ఉన్నా అని చెప్పేది తర్వాత ఇంకా కూడా కేడు ఆరోగ్యపరంగా విద్యాపరంగా ఇంకా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి నా వంతు కృషి చేస్తా ఉన్నాను ఈరోజు కూడా మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా అక్కడ హాస్పిటల్లో కూడా రోగులకు పండ్లు అవి పంపిణీ చేయడం జరిగింది మరి అభ్యంత గ్రామంలో మా సోదరుడు ఎంపీ సురేష్ కుమార్ శెట్టి జీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ శెట్టికారు గారు నేను ఇద్దరం అక్కడ ఏదైతే మహాత్మాగాంధీ విగ్రహ ఆవిష్కరణ ఉండింది జూల నాయక్ గారు అనే మాజీ మండల అధ్యక్షుడు ఆయన స్పాన్సర్ చేసి ఎందుకంటే చాలా పురాతనమైన స్టాచ్యూ ఉంటుంది అటువంటి దాన్ని రోజు కొత్త స్టాచ్యూ పెట్టిన అక్కడ అక్కడ కూడా బాపూజీ జయంతి జరుపుకోవడం జరిగింది వారికి జిల్లా నాయక్ గారికి తర్వాత అభ్యంతర గ్రామస్తులందరికీ కూడా నేను నారాయణ కేట్ ప్రజల తరఫున అభినందిస్తా ఉన్నా చెప్తాను